ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ఈనాడు ఆధ్యాత్మికం అందరికీ సులభంగా లభించే మార్గాలు ఎక్కువయ్యాయి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఎందరో మహాత్ముల ప్రవచనాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వినే అవకాశం ఏర్పడింది. ఇది ఒక రకంగా అదృష్టమే. అదే సమయంలో కలి ప్రభావం వలన ఆధ్యాత్మిక పేరుతో విచ్చలవిడితనాలు పెరిగిపోయాయి. ఆధ్యాత్మిక మార్గంలో గురువులుగా ప్రవేశించి కొంతమంది తప్పుడు పద్ధతుల్ని, అంటే తమ తమ బుద్ధికి తోచిన పైత్యాన్ని, కొన్ని గ్రంథాల్లో చదివినటువంటి విషయాలని సరిగ్గా అర్థం చేసుకోకుండా గుడ్డిగా ఆచరిస్తూ ఆచరింపచేస్తూ సమాజాన్ని పక్కదారి పట్టిస్తున్నటువంటి సందర్భాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆ విషయంలోనే కొద్దిగా అందరూ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీమూర్తులు. ఏ కార్యక్రమమైనా విజయవంతం కావాలంటే స్త్రీల ద్వారానే జరుగుతుంది. కాబట్టి స్వామీజీలు, గురువులు, మాతాశ్రీలు ఎక్కువగా స్త్రీలను ఆకర్షించే పని చేస్తారు. అలాగే సహజంగా స్త్రీలకు తమ తమ గృహాల్లో ఉండే కొన్ని ఇబ్బందులు, అంటే పని ఒత్తిడి కావచ్చు, భర్త యొక్క ప్రేమానురాగాలు అనుకున్నంతగా పొందలేకపోవడం కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వారికి ఉన్నటువంటి కొన్ని శారీరక అనారోగ్యాలు కావచ్చు, సహజంగా స్త్రీలకు ఉండే చిన్న చిన్న కోరికలు కూడా తీరకుండా ఉండే సంసార జీవితంలో ఎవరైనా కొద్దిగా ఆకర్షణీయంగా కనిపించినా, ఆకర్షణీయంగా విషయాలు చెప్పినా అవి కాస్త ఉపశమనం కలిగించే మాట నిజం. అలా ఉపశమనం కల్పించినప్పుడు ఏం చేస్తారంటే సహజంగా స్త్రీలు అటువంటి వాళ్ళతో ఎక్కువ సమయం గడపాలి, వాళ్ళ మాటలు ఎక్కువగా వినాలి, వాళ్ళకి దగ్గరగా ఉండాలి. ఎందుకని వాళ్ళకు వాళ్ళ మాటల ద్వారా వాళ్ళకి కాస్త మనశ్శాంతి దొరుకుతుంది. ఇంట్లో సహజంగా ఉండే పరిస్థితుల వల్ల అలా స్త్రీలు, ఇంకోటి స్త్రీలు బయటికి వెళ్ళే అవకాశం తక్కువ ఉంటుంది. పురుషుడు బయటికి వెళ్తుంటాడు, అన్నీ చూస్తుంటాడు, అన్ని సరదాలు అనుభవిస్తుంటాడు, అందరితో మాట్లాడుతుంటాడు. అతనికి కాస్త లైఫ్ బోరు కొట్టేది తక్కువ, స్త్రీలకు బోరు కొట్టేది ఎక్కువ, ఇంట్లోనే ఉంటారు ఎక్కువగా. సరే, ఉద్యోగం చేసే స్త్రీలు వాళ్ళు కొంత పర్లేదు, బయటికి వెళ్తుంటారు, వస్తుంటారు. కానీ గృహస్థులుగా ఉండే స్త్రీలు కాస్త చాలా వరకు వాళ్ళు బోరు కొడుతుంటుంది జీవితం, బయటికి వెళ్ళాలనిపిస్తుంటుంది, లేదా ఇంట్లో ఉన్న సమస్యలకి ఎక్కడ సమాధానం దొరుకుతుందో తెలియదు, భర్త సరిగా మాట్లాడు, పట్టించుకోడు, అర్థం చేసుకోడు, పిల్లలు మాట వినరు, ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయి, లేదా ఆర్థిక పరిస్థితులు పుష్కలంగా ఉన్నా సరే ఇతర సమస్యలు ఉంటాయి, ఆస్తుల సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు ఉంటాయి, బంధుమిత్రుల సమస్యలు ఉంటాయి. ఇలా కుటుంబంలో అశాంతికి కావాల్సిన విషయాలు చాలా ఉంటాయి. వీటన్నిటికీ వారికి సమ పరిష్కారం దొరకదు. మగవాడు బయటికి వెళ్ళి నలుగురితో పంచుకుంటాడు అభిప్రాయాలు, సరే అనుకుంటాడు, తృప్తి చెందుతాడు, వస్తాడు. కానీ ఆడవాళ్ళకి కష్టం. ఆడవాళ్ళకు కూడా భర్త అనుగుణంగా ఉంటూ వారి అభిప్రాయాలను గౌరవిస్తూ, వారితో చర్చలు చేస్తూ, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వేరే అశాంతి కలగకుండా భర్త బాధ్యతలు సక్రమంగా వహించినప్పుడు అటువంటివి ఏమి ఉండవు. అవి లేని కుటుంబాల్లో స్త్రీలు ఎక్కువ అశాంతితో ఉంటారు. అటువంటి స్త్రీలు ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి ఈ ఆధ్యాత్మిక పేరు మీద గురువులు, మాతాశ్రీలు తయారైపోయి వాళ్ళు చెప్పే ప్రవచనాలు వీరికి కొద్దిగా ఉపశమనం కలిగిస్తాయి. ఇంకా వారి వెనకాల పడుతూ వాళ్ళతో ఉండాలి అని నిర్ణయం చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ వాళ్ళతో ఉండాలి, ఆశ్రమాలకు వెళ్ళాలి, లేకపోతే ఎక్కడైనా ఒక వారం రోజులు కార్యక్రమం ఉంటే గురువు గారితో వెళ్ళిపోవాలి, మాతాశ్రీలతో వెళ్ళిపోవాలి. సహజంగా సంసారం వదిలేసి బయటికి వెళ్తే హ్యాపీగా ఉంటుంది, అంతే కదా. సంసారం ఉంటే పొద్దున్న లేగాలి, వంటలు చేయాలి, టీలు, కాఫీలు, టిఫిన్లు, పిల్లలు, భర్త, బాధ్యతలు, ఇల్లు, బట్టలు, అంట్లు, ఇవన్నీ పనులు ఉంటాయి స్త్రీలకు చాలా కష్టం. అది ఇల్లు వదిలేస్తే బయటికి వెళ్తే అంత హ్యాపీ. కాబట్టి ఒక రకంగా ఆధ్యాత్మికం, ఒక రకంగా పని ఒత్తిడి తగ్గుతుంది. ఇలాంటి రకరకాల కారణాల మీద స్త్రీలు ఆశ్రమాలకు వెళ్ళడము, లేదా గురువుల వెనకాల పరిగెత్తడం, మాతాశ్రీల వెనకాల పరిగెత్తడం, వాళ్ళని ఆరాధించటం, వాళ్ళనే గురువులుగా భావించుకోవటం, వాళ్ళు చెప్పిన మాటలు విని ఏం కావాలంటే అది చెయ్యడం, ఇంకా వీలైతే నెమ్మది నెమ్మదిగా సంసారమైన వదిలేద్దాం కానీ వాళ్ళతోటే వెళ్ళిపోదాం అన్న స్థాయికి కూడా నిర్ణయాలు చేసే కొంతమంది అమాయక స్త్రీలు కూడా ఉంటారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య వచ్చిన కొన్ని ఆధ్యాత్మిక మార్గాలలో, కొన్ని మార్గాలలో, కొన్ని సంస్థల్లో విచ్చలవిడితనాన్ని బోధిస్తూ ఉన్నారు గురువుల పేరుతోటి. మీకు అర్థం కావాలంటే ఒక సంస్థ, ఒక మెడిటేషన్ సంస్థలో స్త్రీ పురుషుల భేదమేం లేదు, ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి హ్యాపీగా జీవించాలి, ఆ భేదభావం పోగొట్టుకోవాలి. పోగొట్టుకోవాలంటే ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, దగ్గరగా క్లోజ్గా ఉండొచ్చు. ఇలాంటివేవో కొన్ని మన భారతీయ సనాతన ధర్మం అంగీకరించని విధి విధానాలను కూడా దీంట్లోకి తీసుకొచ్చారు. అలాగే చెప్పాలంటే ఇంట్లో దీపారాధన చేయకూడదు, దీపారాధన చేస్తే పాపం, తప్పు, విగ్రహారాధన తప్పు, పాపం అని చెప్పి చాలా ఇళ్లలో విగ్రహారాధన లేకుండా, దీపారాధన లేకుండా మన సనాతన ధర్మానికి విరుద్ధంగా చాలా ఇళ్లను తయారు చేసిన సంస్థలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిని పాషండ మతాలు అంటారు. అంటే పూర్వకాలంలో ఈ విగ్రహారాధన వ్యతిరేకించి, దీపారాధన వ్యతిరేకించిన కొన్ని మతాలని పాషండ మతాలు అంటారు. ఆ మతాలు ఇప్పుడు కలికాలంలో బాగా విజృంభించాయి.
ఇవి ఈ కాలం మనుషులకు కూడా బాగా నచ్చుతుంది. కారణం ఏంటంటే టైం లేకపోవడం. దీపారాధన చేయాలంటే, పూజ చేయాలంటే స్నానం చేయాలి, శుభ్రంగా తయారవ్వాలి, ఆ తర్వాతనే దీపారాధన చేయాలి. అసలు స్నానం చేయడానికే టైం లేని రోజులు, స్నానం చేయాలనే మనసు కూడా ఉండట్లేదు. చాలామంది స్నానం సాయంత్రం చేస్తున్నారు, ఉదయం అంతా అలా ఉండి సాయంత్రం ఆరు గంటలకు స్నానం చేస్తారు. ఈ రోజులు మారిపోయినాయి. మరి ఇంట్లో దీపారాధన ఎక్కడ ఉంటుంది? ఇక విగ్రహారాధన అంటే ఆ పటాలన్నీ తుడవాలి, బొట్లు పెట్టాలి, అభిషేకాలు చేయాలి. ఎక్కడ ఓపిక? వాటి మీద కంటే టీవీలు చూస్తే మంచి కాలక్షేపం అవుతుంటుంది. ఇరవై నాలుగు గంటలు టీవీ చూస్తుండాలనిపిస్తుంటుంది, సెల్ ఫోన్ ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. ఈ ఈ మాయకు అలవాటు పడ్డ మనము దీపారాధన, విగ్రహారాధన ఇవన్నీ మనకు పెద్ద ఆటంకం అయిపోయాయి. మన సుఖాలకు, మన భోగాలకు, మన స్వేచ్ఛకు, మన ఆనందానికి ఈ విగ్రహారాధన, పూజా విధానం అడ్డంకి అయిపోయింది. ఎవరైతే అవి వద్దని అంటారో, అమ్మయ్య అయితే ఇవి అక్కర్లేదంట కదా అని చెప్పేసి వాటిని తీసి బయటపడేసి, నూనె ఖర్చు లేదు, చేతికి నూనె అంటదు, కొబ్బరికాయలు కొట్టడం ఆ ఖర్చు లేదు, అగరబత్తుల ఖర్చు లేదు, టైం కేటాయించాల్సిన అవసరం లేదు, పూజా గదిని శుభ్రంగా ఉంచాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదైతే మన పని కలిగిస్తాము కలిగిస్తుందో ఆ పని వద్దంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, గొప్ప గురువులు. కాబట్టి వెంటనే అవి తీసి బయటపడేసి గురువుగారిని పట్టుకొని ఆయన వెనకాల తిరుగుతూ కళ్ళు మూసుకొని కూర్చుంటే ధ్యానం, లోపల జ్యోతిని చూసేస్తున్నాం, లోన జ్యోతి కనిపిస్తుంది, అఖండమైన జ్యోతి కనిపిస్తుంది, కాబట్టి ఇంకా పూజ అవసరం లేదు మనకు. ఇలాంటి కొన్ని పాషండ మతాలను బోధించి మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించే కొన్ని సంస్థలు కూడా సమాజంలోకి వచ్చాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా పని తప్పిపోతుంది కదా అని చాలామంది ఆ పూజను, విగ్రహారాధనను మానేసుకొని ఆ మతాలు చెప్పిన పద్ధతిలో వెళ్తూ జీవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తప్పులేదు, సరే, అది ధ్యానమైనా ఏదైనా భగవంతుని ఆరాధనే కాబట్టి నేను కాదన్ను. విగ్రహారాధన ఇష్టం ఉంటే చేసుకోండి, దీపారాధన ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే ధ్యానం చేస్తున్నారు కదా ఏదో ఒకటి చేస్తున్నారు, సంతోషమే. కానీ స్త్రీ పురుషుల మధ్యలో భేదం ఉండకూడదు, ఇద్దరు సమానమే కాబట్టి ఇద్దరు క్లోజ్గా ఉండండి, ఆ భేదం పోవాలంటే ఇద్దరు కూడా కౌగిలించుకోండి అని చెప్పే కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి ఎంత దుర్మార్గం అండి. మీకు రహస్యం చెప్తాను, ఇలా చెప్పిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భార్యని, లేకపోతే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్ని వేరే మగాళ్ళతోటి ఆ విధంగా స్త్రీ పురుష భేదం పోవడానికి ఇటువంటి సాధనలు చేయని చెప్పరు వాళ్ళు. వేరే స్త్రీలకు మాత్రమే బోధిస్తారు. యాక్చువల్గా ఇటువంటి మాటలు నా నోటి నుంచి రావు, రాకూడదు, చెప్పకూడదు, కానీ చెప్పక తప్పట్లేదు. నేను కొంతమంది ద్వారా స్వయంగా విన్నాను కాబట్టి చెప్తున్నాను. అలాగే మెడిటేషన్ చేసే గురువులు, మాస్టర్సు, వాళ్ళ స్పర్శ తగిలితే స్త్రీలకు ఉన్నటువంటి జబ్బులన్నీ పోతాయని ఒక మాయమాటలు కూడా చెప్పి అటువంటి వాటిని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అలా పరస్త్రీలను స్పర్శించే నికృష్టమైనటువంటి విధానాలను కూడా ప్రచారం చేస్తున్నారు. ఇవి చాలా సీక్రెట్గా జరుగుతున్నటువంటి విషయాలు. నాకు బాగా తెలిసిన వాళ్ళు, నన్ను బాగా గౌరవించే వాళ్ళు, వాళ్ళ ఇంట్లో స్వయంగా జరిగినటువంటి ఈ ఈ స్పర్శ కార్యక్రమాల గురించి నాకు చెప్పడం జరిగింది కాబట్టి ఇక్కడ మీకు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. మన హిందూ ధర్మంలో పుట్టిన స్త్రీలు ఒక నిర్ణయం తీసుకోవాలి. అందుకని మన సనాతన ధర్మంలో స్త్రీలకు గురువు లేడు, పురుషులకు మాత్రమే గురువు. స్త్రీలకు భర్తే గురువు, భర్తే దైవం. మళ్ళీ ఇలా చెప్పానని చెప్పి భర్త బానిస ఇట్లాంటివన్నీ తీసుకురావద్దు. ఆధ్యాత్మిక మార్గంలో నడిచే వాళ్ళకు మాత్రమే గురువుకు శిష్యుడు బానిసే. గురువు ఏం చెప్తే అది వినాలి, ఎదురు మాట్లాడడం లేదు, బానిసే. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేయాలనుకునే స్త్రీలకు భర్తే దైవం, భర్త చెప్పింది వినాలి. ఏదన్నా చెప్పాలంటే మంచిగా చెప్పుకోవచ్చు, మంచిగా మార్చుకోవచ్చు, అన్నీ ఉంటాయి, మార్గాలు ఉంటాయి. పూర్తిగా గుడ్డిగా వినమనేం కాదు. కానీ మన శ్రీరామచంద్రమూర్తి యొక్క ధర్మపత్ని మహాపతివ్రత అయిన సీతమ్మ తల్లి ఆచరించిన విధానాన్ని ఆచరించాలి. ఆ తల్లి ఎటువంటి విధానాన్ని ఆచరించిందంటే, ఆంజనేయ స్వామి లంకకు వచ్చినప్పుడు, అమ్మ ఎందుకు ఆలస్యం, ఇంకా నువ్వు నా భుజాల మీద ఎక్కువ, నేను తీసుకెళ్ళిపోతాను రామచంద్రుడి దగ్గరికి, చాలా సులభంగా జరిగిపోతుంది అంటే, ఆమె ఒక మాట అంటుంది, హనుమ నువ్వు అంతటి బలపరాక్రమం కలిగిన వాడివే, సామర్థ్యం కలిగిన వాడివే, కానీ నేను నా భర్తను తప్ప పరపురుషుణ్ణి స్పృశించను, తాకను అనే నియమం నాకుంది, కాబట్టి అది కుదరదు అని చెప్తుంది. ఎంత గొప్ప విలువలు. కాబట్టి మనము ఇది నచ్చిన వాళ్ళే ఆచరించండి, వేరే విధంగా ఆలోచనలు ఉన్న వాళ్ళు వాళ్ళ ఇష్టం. నా భర్త పాదాలు తప్ప, నా భర్త శరీరాన్ని తప్ప అతను ఎంత గొప్పవాడైనా సరే దూరంగా ఉండి రెండు చేతులతో నమస్కరిస్తాను. అతని యందు భక్తి ప్రపత్తులు అనేవి మనసులో చూపించవచ్చు, కానీ స్పర్శ ద్వారా చూపించాల్సిన అవసరం లేదు. కనుక నా భర్తను తప్ప మరొక పురుషుణ్ణి నేను స్పృశించను, తాకను, ముట్టుకోను అనే నియమాన్ని ప్రతి స్త్రీ పెట్టుకోవాలి. అలాగే తమ ఇంట్లో భగవంతుడి ద్వారా సంసారంలో తమకు నిర్దేశించబడిన కర్తవ్యం ఏదైతే ఉందో, భర్త, పిల్లలు, అత్త, మామ, తల్లిదండ్రులు, బంధుమిత్రులు, గృహస్థ ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యం. వాటిని సక్రమంగా సమర్థంగా నిర్వర్తిస్తే అదే మోక్షాన్ని ఇస్తుంది. అదే మన సనాతన ధర్మం చెప్పింది. అంతేగాని ఆశ్రమాలకు వెళ్ళి, గురువుల వెంట వెళ్ళి, మాతాశ్రీల వెంట వెళ్ళి మన కుటుంబ బాధ్యతలను గాలికి వదిలేసి అక్కడ భజనలు చేస్తూ అక్కడ పూజలు పునస్కారాలు చేస్తూ, యజ్ఞయాగాలు చేస్తూ, సేవలు చేస్తూ ఏదో పొందవచ్చు అనుకునే భ్రమను విడిచిపెట్టి కష్టమైనా నష్టమైనా బాబా చెప్పిన శ్రద్ధ, సహనం, సహన శక్తితో ఇంట్లో ఇబ్బందులైనా భరిస్తూ తమ కర్తవ్యాన్ని, ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉన్న స్త్రీలు ఎక్కువ ఫలితాన్ని పొందుతారు, తొందరగా ఫలితాన్ని పొందుతారు. అలాగే ముఖ్యంగా తన భర్తను తప్ప పరపురుషుని స్పృశించను, తాకును. ఎంత గొప్ప వాళ్ళని కావచ్చు, ఎంత గొప్ప గురువులైన కావచ్చు, ఇలా నమస్కారం పెడతాం, తప్పేం లేదు, అంతే. లేదా దూరంగా వంగి మోకాల మీద వంగి నమస్కారం పెడదాం, ముట్టుకోవాల్సిన అవసరం లేదు. మన భక్తి మనసులో ఉండాలి, వ్యక్తులను తాకడం ద్వారా కావద్దు. అలాగే ఇల్లు వదిలిపెట్టి, ఇంట్లో బాధ్యత వదిలిపెట్టి వారాలు వారాలు ఎక్కడో క్యాంపులను, సేవలను, ఇది కొత్త ట్రెండ్ ఇప్పుడు భక్తిలో ఇప్పుడు వస్తున్న ట్రెండ్. ఈ ట్రెండ్ వల్ల ఇంట్లో పనులన్నీ అయిపోతున్నాయి, ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇది మన సనాతన ధర్మంలో చెప్పలేదు. మన ధర్మాన్ని మన స్వధర్మో విగుణ పరధర్మో భయావహ. నీ యొక్క స్వధర్మం ఎంత కష్టమైనా దాన్ని ఆచరించమన్నాడు కృష్ణుడు. పరధర్మం ఎంత గొప్పదైనా సరే దాన్ని ఆచరించడానికి వీల్లేదన్నాడు. కాబట్టి బయటికి వెళ్తే సుఖంగా ఉంటుందని, బయటికి వెళ్తే హాయిగా ఉంటుందని, పని పాట ఉండదనో, లేకపోతే పది మందితో కలిసి హ్యాపీగా తిరగచ్చు, హాయిగా ప్రశాంతంగా ఉంటుందని ఇంట్లో బాధ్యతలు వదిలేసి వెళ్ళడం కరెక్ట్ కాదు. ఇంట్లో పనులన్నీ చేసుకొని టైం ఉంటే దైవ మందిరంలోకి, పూజా మందిరంలోకి వెళ్ళి కూర్చొని రెండు నిమిషాలు ప్రార్థన చేసినా వంద రెట్ల ఫలితం వస్తుంది. కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మిక మార్గాల్లో స్త్రీలను అట్రాక్ట్ చేసి వారి సేవల ద్వారా తమ ఆశ్రమాలు కావచ్చు, తమ మార్గాలు కావచ్చు వృద్ధి చేసుకోవాలనే స్వార్థంతో ఉన్నటువంటి వాటికి బలి కాకుండా, ముఖ్యంగా ఇంట్లో దీపారాధనలు, విగ్రహారాధనలు మానేయకుండా, స్త్రీ పురుషుల భేదం ఉండకూడదనే తప్పుడు విధానాలని ఆచరించకుండా మన సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి విలువలతో కూడిన భక్తిలో స్త్రీ పురుషులు జీవించాలని ఈ వీడియో చేయడం జరిగింది. ఇందులో ఏమైనా తప్పేదన్నా ఉంటే పెద్ద మనసు చేసుకొని మన్నించండి. అది నా అభిప్రాయం, నాకు తోచింది, బాబా చెప్పింది. బాబా కూడా స్త్రీని ధనాన్ని దూరంగా పెట్టమన్నాడు. స్త్రీని ధనాన్ని పురుషుడు దూరంగా పెట్టాలి, ధనాన్ని పురుషుణ్ణి స్త్రీ దూరంగా పెట్టాలి. అంతేగాని ఇద్దరిని క్లోజ్గా ఉండమని చెప్పి బాబా చెప్పలేదు. మనం బాబా బిడ్డలం, బాబా చెప్పింది ఆచరించాలి.
ప్రకృతి రీత్యా స్త్రీ పురుషులకు వ్యత్యాసం ఉంది. ప్రకృతి ప్రసాదించిన ఆకర్షణలు ఉన్నాయి, ప్రకృతి ప్రసాదించిన ఇంద్రియ గుణాలు ఉంటాయి. వాటిని ఎవరు జయించలేరు. జయిస్తే బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి బాబా బిడ్డలని మనము బాబా చెప్పినట్టుగా ధనానికి, స్త్రీకి, పురుషుడికి దూరంగా ఉంటూ మన సాధనలు కొనసాగించుకుంటూ బాబా చూపిన మార్గంలో ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం సాధించిన తర్వాత అప్పుడు అలాంటివి అవి కూడా పబ్లిక్గా అక్కర్లేదు. మానసికంగా స్థితి సంపాదించుకోవాలి. కానీ నేను మానసికంగా స్త్రీ పురుష భేదం నాకు లేదని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని కౌగిలించుకుంటే తంతరు పట్టుకుని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. కాబట్టి మానసికంగా మనం సంపాదించాలి తప్ప దాన్ని ప్రాక్టికల్గా ఆచరించకూడదు. కాబట్టి తెలిసి తెలియని ఆధ్యాత్మిక విధానాలను ప్రవేశపెట్టి మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించే కొన్ని సంస్థలు వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. తస్మాత్ జాగ్రత్త. సాయిరాం సాయిరాం సాయిరాం.